హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. చూస్తుండగానే మా చిన్నోడి 3rd month birthday photoshoot కూడా వచ్చేసింది. ఇది బోనాల పండగ సీజన్ కాబట్టి మా చిన్నోడికి పోతురాజు గెటప్ వేసి ఫొటోస్ తీద్దామని అనుకున్నాను. మరి దానికోసం ఎలా రెడీ చేశానో చూడండి. బోనాలంటే పువ్వులు, మామిడాకులు, వేపాకులే కదా, కాబట్టి అవే తీసుకున్నా. కింద వైట్ కలర్ షీట్ వేసి దాని మీద ఇలా పూలదండలు 2 వరుసలేసి మామిడాకులను ఇలా తోరణాలుగా పెట్టుకున్నాను. ఆ మామిడాకులు వేపాకుతోనే ఇలా 3 నెంబర్ కూడా వేసుకున్నా. థీమ్ బోనాలు కాబట్టి ఒక బోనం సర్వ తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నా. ఆ బోనం కుండలోకి ఇలా వేప మండలు బయటికి కనిపించేలా పెట్టాను. కార్నర్స్కి మామిడాకులు, కింద బార్డర్కి కొన్ని వేప మండలు పెట్టుకున్నా. ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు మన బుల్లి పోతురాజుని రెడీ చేద్దాం రండి. యాక్చువల్గా వాడు పడుకున్నప్పుడు మీసాలు, ఐబ్రోస్ గీశాను. సో అది రికార్డ్ చేయలేకపోయాను. ఒక టీషర్ట్ తీసుకొని దాన్ని నెక్కర్లా వేశాను. నా దగ్గర రెడ్ నెక్కర్ లేకుండే. వాడిని రెడీ చేస్తుంటే ఎంత క్యూట్గా స్మైల్ ఇస్తున్నాడో చూడండి. రెండు రెడ్ కలర్ పూసల దండల్ని ఈ చేతికొకటి ఆ చేతికొకటి వేశా. రెడ్ కలర్ పూసలుండే పట్టీలు ఉండే నా దగ్గర, సో వాటిని కాళ్ళకి గజ్జల్లా వేశాను. పిల్లల్ని ఇలా రెడీ చేయడం, వాళ్ళని ఫోటోలు తీయడం, అసలు ఆ ఫీలింగే వేరు కదా. నాకైతే ఇలాంటివి చేయడం చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. మెడలో 2 దండలు వేశాను. ఒకటి మల్టీ కలర్ది, రెండోది బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ది. మల్టీ కలర్ కన్నా కూడా పేస్టల్ కలర్స్ అని చెప్పొచ్చు. ఇప్పుడు నుదుటి పైన లైట్గా పసుపు రాసి కుంకుమతో రౌండ్గా బొట్టు దిద్దాను.
అంతే, మన బుల్లి పోతురాజు రెడీ అయిపోయాడు. చూడండి ఎంత చక్కగా సెట్ అయిపోయాడో. ఇప్పుడు అక్కడ పడుకోబెట్టి ఫొటోస్ తీద్దాం. అక్కడ పడుకోబెట్టాను కానీ పాపం వాడికి కంఫర్ట్ లేకుండే, అందుకే ఏడ్చాడు. తర్వాత ఒక చిన్న బెడ్షీట్ వేసి దాని మీద పడుకోబెట్టాను. టోటల్గా రిజల్ట్ అయితే ఇది. ఫొటోస్, వీడియోస్ ఎలా వచ్చాయో చూసి చెప్పండి. ఆ కొరడా గురించి చెప్పలేదు కదా, ఒక చున్నీని ట్విస్ట్ చేసి కింద ప్లక్కర్ పెట్టి కొరడాలాగా సెట్ చేశా. ఫైనల్గా బోనాలు థీమ్ ఫోటోషూట్ రిజల్ట్ ఇలా వచ్చింది. మన బుల్లి పోతురాజు ఈ ఫొటోస్కి, వీడియోస్కి చాలా బాగా కోఆపరేట్ చేశాడు. కొంతమంది ఫొటోస్ తీయమన్నప్పుడు, వీడియోస్ తీయమన్నప్పుడు వీళ్ళకి ఏంటి ఫోటోల పిచ్చా అది ఇది అని అనుకుంటారు కదా, కానీ వాళ్ళకి తెలీదు ఈ ఫొటోస్, వీడియోస్ కొన్ని సంవత్సరాల తర్వాత మనం చూసుకున్నప్పుడు మనకి బ్యూటిఫుల్ మెమొరీస్గా ఉంటాయని. కొన్ని ఇయర్స్ తర్వాత మన పిల్లలు ఈ ఫొటోస్, వీడియోస్ చూసినప్పుడు వాళ్ళు అనుకుంటారు కదా, అరే మా అమ్మ ఎంత బాగా తీసింది, ఎంత బాగా వీడియోస్ తీసింది అని. ఆ హ్యాపీనెస్ అనేది వాళ్ళకు ఉంటుంది కదా. ఇలా మీ వైఫ్ కానీ, సిస్టర్ కానీ, మదర్ కానీ ఎవరైనా ఫొటోస్ తీయడానికి వాళ్ళకి హెల్ప్ చేయండి, ఎంకరేజ్ చేయండి. తర్వాత వాళ్ళకి అవి బ్యూటిఫుల్ మెమరీస్గా టర్న్ అవుట్ అవుతాయి. Okay, coming to the video. బోనాన్ని ఇలా తల మీద పెట్టుకున్నట్టుగా కూడా సెట్ చేసి వీడియో తీశాను. అండ్ పక్కన 3 కూడా కనిపించేలాగా చూశాను. మా వర్షబాబు ఎంత క్యూట్గా పోజిస్తున్నాడో. ఇంతేనండి, మా బుల్లి పోతురాజు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఉంటాను, బాయ్. Thanks for watching.